తండ్రైన యాకోబు అంటారు, అరే మీ కోపాన్ని వెలగక్కి మీరు నరహంతకులుగా మారారు, శాపాన్ని పొందారు, శపితమైన జనం, వీరి సంఘంలో ఎవరు చేరొద్దు అని దేవుని ఆలోచన కన్న తండ్రి పలికేశాడు. కానీ ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, పాస్టర్ గారు మోషే గారు దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకున్న ఈ లేవి గోత్రికులతో అంటాడు, ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి కలదు. ఆమేన్. అంటే దేవుని చిత్తం తెలుసుకునే భాగ్యం దేవుడిచ్చేసాడండి. అసలు ఎవరు వీళ్ళ సంఘంలో చేరొద్దు అన్న వాళ్ళే ఆయన మందిరంలో, ఆయన పరిశుద్ధ స్థలములో నిత్య కట్టడిగా నిలిపేశాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఎంత భాగ్యం సార్, ఎంత దీవెనకరమైన అనుభవం లేవి గోత్రం పొందుకుందో. మన పరిస్థితి కూడా అదే. ఒక అద్భుతమైన ఆశీర్వాదం దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. దేవుడిచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకుంటే you will the best and most best. ఉన్నతమైన ఆశీర్వాదానికి వారసుడిగా నువ్వు మారిపోతావు, వారసురాలుగా. దేవుడిచ్చిన అవకాశం దుర్వినియోగం చేస్తే నీకంటే దుర్మార్గుడు, దుష్టుడు, పనికిమాలోడు, దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడేమో. నువ్వు చెప్పాడు నా తలరాత ఏడిసింది అంటావు. అబ్బే, నీ రాతను, నీ చరిత్రను మార్చగల దేవుడు ఆకాశమందున్నాడు. ఆమేన్. లేవీలు కూడా నా తలరాత, నా కర్మ ఎట్ట తగలడింది అని అలాగే ఉండిపోయింటే ఆ లేవీ గోత్రం కనుమరుగైపోయేదేమో. కానీ వాళ్ళ తలరాతను మార్చే దేవుని చేతిలోకి వచ్చేసారు వాళ్ళు. నువ్వు ఆయన చేతిలోకి రా, నీ తలరాత మార్చేస్తాడు, నీ స్థితిగతులు మార్చేస్తాడు. అపవాది తలచిన కీడులని మేలుగా మార్చడమే కాదు, ఆయన ఏమైనా చేయగలడు. నీ చరిత్ర, నీ కథ మొత్తం మార్చేస్తాడంతే. నీ కథ మారిపోద్ది. వాళ్ళు దేవుని చేతికి వచ్చేసారు. దేవుని చిత్తం తెలుసుకునే ఒక అద్భుతమైన అవకాశం లేవి గోత్రం దేవుడిచ్చాడు. యెషయా పుస్తకం 6:1 ప్రకారంగా రాజు ఉజ్జియా మృతి పొందిన సంవత్సరం అత్యున్నత సింహాసనంపై ఆయన ఆసీనుడుగా నేను కనులారా చూచాను అంటాడు. అంటే రాజు ఉజ్జియా బ్రతికున్నంతకాలం దేవుని దర్శనం లేదు, ప్రత్యక్షత లేదు. ఎవరి రాజు ఉజ్జియా? దినవృత్తాంతం రెండో పుస్తకం 26:16, అతడు మనస్సును గర్వించి స్థిరపడిన తర్వాత గర్వించి చెడిపోయాను అని ఉంది. గర్వం, గర్వం చాలా ప్రమాదకరమైనది. మనం ఎక్కడ కూడా గర్వాన్ని చూపకూడదు. నేనేమై ఉన్నాను దేవుని కృపే. ఆమేన్. అంతే. అది చెప్పడమే కాదు, దానికి సాక్షార్థంగా నీ జీవితం ఉండాలి. దేవుని కృపంటే ఎట్టున్నామంటే ఏమిటో మరి మా జీవితాన్ని దేవుడు ఇలా ఆశీర్వదించాడు అని బడాయి కోతలు కూయడానికి ఉపయోగించే డైలాగ్ కాదమ్మా అది. అయ్యా అబ్బే, దానికి నిదర్శనంగా నువ్వు ఉండాలంతే.
దేవుని కృప, నేనేమై ఉన్నాను అది దేవుని కృప, నేను కాదు ప్రయాసపడి దేవుని కృపే అని పౌలు గారు చెప్పాడు. గర్వం చాలా ప్రమాదకరమైంది. ఆధ్యాత్మిక గర్వం చాలా నష్టాన్ని కలిగిస్తుంది. బైబిల్లో 5 జాతుల వారు గర్వించారు అని ప్రస్తావనలో మోయాబీల గర్వం ఎంత నాశనానికి ఈడ్చిందో చెప్పాను. నిర్గమకాండం 18:11 ప్రకారంగా ఐగుప్తులు గర్వించి, ఐగుప్తుల గర్వం దేని బట్టి వీళ్ళ గర్వం? వాళ్ళ దేశాన్ని బట్టి, వాళ్ళ ప్రాంతాన్ని బట్టి. సుందరమైన పట్టణం, ఆహ్లాదకరమైన ప్రాంతం, నేత్రానందంగాలికి పుట్టినిల్లు, తాత్కాలిక ఆనందాన్ని కోరే వాళ్ళకి నిలయం ఐగుప్తు. చాలా సూపర్గా ఉంటుంది అంతే. అల్పకాల పాప భోగాలకి నిలయముగా మారింది. గోల చేసే జనం అక్కడ ఉన్నారు అని మనకు కనబడుతుంది. నిజం, ఈ మధ్యన గోల చేసే జనాలు ఎక్కువైపోయారు. మధ్యరాత్రి గోలలు, డీజేలు, రకరకమైన గందరగోళాలు, గోల చేసే జనం. గోల చేసే జనాలు ఉన్న కాడ అల్పకాల పాప భోగానికి అవకాశాలు కనబడతాయి. హెబ్రీ పత్రిక 11:26 ప్రకారంగా మోషే అల్పకాల పాప భోగాన్ని విడిచి క్రీస్తు కొరకు బ్రతికాడు అన్న మాట నువ్వు మర్చిపోకు. ఈ గోవిందపురంలో తాత్కాలిక ఆనందం నీకు కనబడ్డా, తాత్కాలిక సుఖం నీ ఎదుట కనబడ్డా, దాన్ని కాదు నువ్వు చూడాల్సింది. ఒక మోషేలా క్రీస్తు కొరకు సాగిపోవాలి. It's the Christianity. అదే క్రైస్తవ్యం. క్రీస్తు కొరకు బ్రతకడం అంటే అదే. నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ దేవుని అడ్డం పెట్టుకొని బ్రతకడం అది క్రైస్తవ్యం కాదు. అది క్రైస్తవం కాదు కూడా, అవ్వదు కూడా.